కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయం మరియు ఒకటి నుండి తొమ్మిది వచనములు వరకు సూర్యుడ చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు దేవుని కృప నిత్యముండును మోసము చేయువాడా వాడిగల మంగళ కత్తివలే నీ నాలుక నాశనము చేయనుద్దేశించుచున్నది మేలు మేలుకంటే కీడు చేయుటయు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము సెలా కపటమైన నాలుక గలవాడా అధిక నాశనకరములైన మాటలే నీకిష్టము కావున దేవుడు సదాకాలము నిన్ను అనగొట్టును నిన్ను పట్టుకుని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెళ్ళగించును సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలము చేయును సెలా నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచుకునక తన ధనసముధి ఎందు నమిమకయ్యి తన చేతును బలపరుచుకున్నవాడు వీడేని చెప్పుకొనుచు వాని చూచి నవ్వుదరు నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టువలనున్నాను నిత్యము దేవుని కృప ఎందు నీవు దాని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నేను స్థుతించదను నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది నేను దాని స్మరించి కనిపెట్టుచున్నాను కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయం మరియు ఒకటి నుండి తొమ్మిది వచనములు వరకు